హలో అందరికీ, ఈరోజు.టిఫిన్లోకి పుట్నాల పచ్చడి, గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందామా. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ కల్లుప్పు వేసి కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గ్లాసుకి మూడు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకునేసి వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వ వేసి కలిపేసుకునేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత పెట్టేసి ఉప్మా బాగా ఉడికించుకోవాలి. ఉప్మా ఉడికిన తర్వాత కలిపేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక టీ గ్లాసులు పుట్నాలు వేసి మూత పెట్టి స్మూత్గా మిక్సీ పట్టేయాలి. ఇంకా వేడివేడి ఉప్మా, పుట్నాల పచ్చడి రెడీ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.